నిన్న పోరాలు ఎందుకు ముఖ్యంగా ముసలి వాళ్ళు నాలుగు సంవత్సరం అంటే వృద్ధి పార్టీలో పోతే కూడా నీ రాజకీయం వెళ్తుంది, నీ భర్త అది నీ ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడానికి మళ్ళీ ఇప్పుడే మన అఫీషియల్ ప్రోగ్రాం చూసుకొని మళ్ళా నేను మన ఆర్టీసీ చైర్మన్ రామరెడ్డి గారు రావడం జరిగింది. డాక్టర్స్తోని డాక్టర్ చేతన్ గారు, అలాగే మేనేజ్మెంటు ప్రతి క్షణం డాక్టర్సు చేతన్ గారితో పాటు hospital management, hospital duty doctor అందరూ బాగా చూసుకుంటున్నారు. కంటికి రెప్పలాగా అట్లనే చేసి దీన్ని మామూలు మనిషిని చేయాలని కొద్దిగా ఇంప్రూవ్మెంట్, మేజర్ ఇంప్రూవ్మెంట్ లేదు. మేము ఒకటే, మేము ఆ దేవుని ప్రార్థించేది కానీ డాక్టర్లకు రిక్వెస్ట్ చేసేది, మీరు ఏది ఏం చేసినా ఎంత advance machinery, advance machine medicines ఎక్కడున్నా తెప్పించి ఇంకా second third opinion different from hospital neuro physician వాళ్ళ సజెషన్ కూడా తీసుకొని ఆ అబ్బాయిని బతికించాలని. ఇప్పటికే మనం అనుకోని సంఘటనలో జరిగిన స్టాంపేడ్లో రేవతిని కోల్పోవడం జరిగింది. భర్త భర్తను చూస్తేనేమో ఒక మామూలు ఆర్యవైశ్య కుటుంబంలో పుట్టి కిరాణా షాపులో పనిచేస్తూ అతనికి దురదృష్టవశాత్తు లివర్ ట్రాన్స్ప్లాంట్ అయింది. అది కూడా వాళ్ళ భార్య లివర్ ఇచ్చి ఈయనకు ప్రాణం పోసి ఆమె చనిపోవడం, ఇవన్నీ చూస్తుంటే ఎంత అనిపిస్తుంది అంటే అసలు ఒక ఒక నిమిషం కూడా నేను కూడా అదే సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఈ ఇన్సిడెంట్ జరిగింది సినిమా థియేటర్లో కాబట్టి యాజ్ ఏ కన్సర్న్ మినిస్టర్గా నాతో పాటు వేలాది మంది ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో దీంతో ఆయన ఆవేదనలో ఉన్నారు. నిన్న మాట్లాడినప్పుడు కూడా ఎట్లా ఉంది ఏంది అని ప్రతిదీ అడుగుతున్నా. అంటే ఇలా ప్రతి ఒక్కరు కూడా తెలుగు రాష్ట్రాలలో కలత చెందిన విషయం ఒక సినిమా స్టాంపీడు, చిన్న మిస్టేకు, కమ్యూనికేషన్ గ్యాప్ కానీ పోలీసు వాళ్ళు వాళ్ళకి ఇచ్చిందని వాళ్ళు మాకు చెప్పలేదని ఇవన్నీ కూడా ప్రెస్కు రావడం, ఇవన్నీ కూడా స్టాప్ చేయాలన్నదే నా రిక్వెస్ట్. తప్పనిసరిగా నాకు నమ్మకం ఉన్నది, పోయిన రేవతిని తీసుకురాలేం కానీ ఆమె ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబానికి ఏ లోటు రాకుండా రాష్ట్ర ప్రభుత్వం యాజ్ ఏ మినిస్టర్గా నేను మా సీఎం గారు తప్పకుండా అందుబాటులో ఉంటాం. ఇంకో అమ్మాయి ఉన్నది, అమ్మాయి చదువు ఇంకా పై చదువు చదువుకోవడానికి కూడా సహకారం ఇస్తాం గవర్నమెంట్ పరంగా, నా పరంగా. సీఎం గారు కూడా అదే చెప్పడం జరిగింది. అదే చెప్పమని చెప్పి నన్ను ఎంక్వైరీ చేసి మళ్ళా కూడా ఎప్పుడు కలిసినా చేరి ఎట్లా ఉందో అబ్బాయిది అని చెప్పి మాట్లాడుతున్నాం. అందుకని దాని గురించి ఇవాళ డాక్టర్ చెప్పినందుకు మాకు తప్పకుండా నమ్మకం ఉన్నది, రికవర్ అవుతుందని చెప్పి.
సార్, కాంగ్రెస్ పార్టీకి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ కోవట్లు ఉన్నారని మీరు భావిస్తున్నారా?
మీరు మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పగాని నేను ఒకటి మాత్రం చెప్పదలుచుకున్న, గౌరవనీయులు పది సంవత్సరాలు మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, కిషన్ రెడ్డి కానీ, లక్ష్మి గారు, లక్ష్మణ్ ఎంపీ కానీ, మీరు వివిధ హోదాలలో ఉన్నారు. మీరు మీరు దీన్ని మేమేదో సినిమా ఇండస్ట్రీకి అల్లు అర్జున్ని మేము డిఫేమ్ చేస్తున్నాం, మేము అల్లు అర్జున్ ఇది చెప్పడం తప్పు. ఆ విధంగా మాట్లాడడం ఎట్లా మాటలు వస్తున్నాయి మీకు అర్థమవుతలేదు. మేము ఎవరిని తప్పు.